వెన్నెల అయితే విష్ణు చించేసిన ఫోటోని ఇంటికి లోపలికి తీసుకుని వచ్చి మొత్తం కలెక్ట్ చేసి ఒక దగ్గర పెడుతుంది. ఇంతలో నందిని అయితే వెన్నెల రూమ్లోనికి వస్తుంది. వైష్ణవి ఏం చేస్తున్నావు అని చెప్పి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక తనైతే అక్కడ ఫోటోని మొత్తం ముక్కలు మొత్తం కలిపేయడం చూసి అక్కడ ఉన్న నందిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, వైష్ణవి నువ్వేం చేస్తున్నావు అని చెప్పి ఆ ఫోటో ముక్కల్లే మొత్తం నందిని తీసేసుకుంటుంది. అది చూసి వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, అత్త ఏంటత్త ఇందులో మా అమ్మ ఉంది, మా అమ్మని ఎలా ఉంటుందో నేను చూస్తాను అత్త, ప్లీజ్ అత్త అక్కడ పెట్టేయ్ అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే నందిని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి వైష్ణవి నువ్వు మీ అమ్మ ఎవరో నీకు తెలియదు కదా, అయినా సరే ఈ ప్రయత్నాలన్నీ నీకెందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి అత్త అలా అంటావు, నాకు మా అమ్మని చూడాలని ఉంది, మా అమ్మ ఎవరో తెలియాలత్త, ప్లీజ్ అత్త ఒక్కసారి అవి ఇచ్చేయి అత్త అంటే, లేదు వైష్ణవి నువ్వు ఇప్పుడు ఏమీ మాట్లాడకు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటత్త నాకు మాత్రం అమ్మ ప్రేమ కావాలని ఉండదా, అయినా మా అమ్మ నన్ను ఎందుకు వదిలేసింది, నా మీద అమ్మకి ప్రేమ లేదా, అమ్మకి నేనంటే ఇష్టం లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు నందిని అయితే ప్లీజ్ వైష్ణవి ఇప్పుడు నన్ను నువ్వేమీ అడగకు వైష్ణవి, నీకు అమ్మని కలవాలని రాసిపెట్టి ఉంటే ఖచ్చితంగా నువ్వు మీ అమ్మని కలుస్తావు, మాకు ఆ నమ్మకం ఉంది, మీ అమ్మ మీ నాన్న మళ్ళీ కలుస్తారు వైష్ణవి, అప్పుడు ఖచ్చితంగా నువ్వు సంతోషిస్తావు వైష్ణవి, ఇప్పుడేమీ బాధపడకు, నన్ను అడగకు అని చెప్పి నందిని వైష్ణవికి బుజ్జగిస్తూ ఉంటుంది. అది చూసి వెన్నెల అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.